హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. అక్క మీ వారు ఏం వర్క్ చేస్తారో చూపించక్క అని అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్ అందరూ. అందుకే ఈరోజు అయితే ఆయన చేసేది వుడ్ వర్క్, కానీ బయట వెళ్ళి చేస్తారు కాబట్టి లేడీస్ మనం వెళ్ళటానికి లేదు కదా ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా ఊర్లోనే చెట్లు కోస్తున్నారు. మీకైతే చూపిస్తాను మా వారు చేసే వర్క్. ప్లీజ్ వీడియో మొత్తం చూసి ఒక లైక్ చేసి మీ రైతు బిడ్డ అంజలిని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇదిగోండి ఇక్కడ ఉన్నారు, మామిడి తోట, అది మామిడి తోట పక్కన ఉన్నారు, చూపిస్తారండి ఫ్రెండ్స్. వర్క్ స్టార్ట్ చేసినట్టున్నారు, సౌండ్ వస్తుంది. ఊరు చుట్టూ మామిడి చెట్లు చూడండి ఫ్రెండ్స్, చక్కగా పోతొచ్చి పైన కలెక్టర్ కాయలు ఉన్నాయి, కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్? ఫుల్ గాసిని కాయలు అయితే. మా వారైతే వర్క్ చేస్తున్నారు ఫ్రెండ్స్ చూడండి. ఇదే ఈయన work, wood work, drilling work కూడా చేస్తారు, ఇంకా ఫార్మింగ్ వ్యవసాయం కూడా చేస్తాం ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే ఈయన వర్క్ చేస్తున్నారు. చెట్టు మొత్తం ఎలా కట్ చేశారో పడేది లాస్ట్లో అయితే చూద్దాం. మా వారైతే వర్క్లో ఉన్నారు కాబట్టి మనం అటు వెళ్ళి మామిడి చెట్టు అయితే చూద్దాం ఫ్రెండ్స్. పక్కనే మామిడి తోట ఉంది. మామిడికాయలు చూడండి, తోతాపురి కలెక్టర్ కాయలు అంటాం ఫ్రెండ్స్ మేమైతే. చూడండి ఎలా కాసినాయో ఫుల్ ఫుల్గా. అక్క మీ ఊరు సైడ్ ఏంటక్క ఫేమస్ అని అడుగుతున్నారుగా లైవ్లో అందరూ. మా ఊర్లో మామిడికాయలు ఫేమస్. తమ్ముళ్ళు అండ్ సిస్టర్స్ అండ్ మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చెప్తున్నా, మా ఊర్లో మామిడికాయలు ఫేమస్. చిన్న రసాలు, పెద్ద రసాలు, జలాలు, బంగినపల్లి, కలెక్టరు, తోతాపురి, అన్ని రకాల మామిడికాయలు మా ఊర్లో దొరుకుతాయి అన్నమాట. నూజివీడు తీ మామిడికాయలు అంటారు, ఐడియా ఉందా ఫ్రెండ్స్? మా ఊరు పక్కనే అనమాట, కొంచెం దగ్గరలో నూజివీడు. ఇంకా మా సైడ్ మొత్తం అవి కూడా ఉంటాయి ఫేమస్ మామిడికాయలు. ఇంకా ముందు ముందు పెద్ద పెద్ద కాయలు కాసినవి ఉన్నాయి. అంటే కొంచెం కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి కానీ చెట్లు, ఇంకా పెద్ద పెద్ద కాయలు కూడా ఉన్నాయి లోపల. చూడండి మా ఊరైతే మొత్తం. అదిగోండి చెట్టు అయితే అక్కడ కట్ చేస్తున్నారు అనమాట, వేస్ట్ చెట్టు అనేది. ఇంక ఇది అన్నయ్యల దొడ్డి, గేదెల దొడ్డి అనమాట. ఇక్కడే చెట్టు అడ్డు వస్తుంది, గేదెల దగ్గర కొంచెం పడిపోయేటట్టు ఉందని చెట్టు కట్ చేయడానికి రమ్మంటే ఈయనైతే వెళ్ళారు. ఇంకా మిషన్ స్టార్ట్ చేసి దానికి ఎక్కడ కరెక్ట్గా పెట్టాలో చెట్టు పడటానికి అక్కడ గీటు పెట్టి రెడీ అయితే చేసేసారు. మిషన్ని క్లీన్ చేసుకుంటున్నారు ఈయన. ఇప్పుడైతే చెట్టును లాగుతారు ఫ్రెండ్స్. ఇంకా ఒక్క విషయం చెప్పాలంటే మన బావకి రాని తెలియని వర్క్ ఏమీ లేదనమాట. ఇంకా పడ్డి వరి హార్వెస్ట్ అన్ని వర్కులు చేస్తాడు. రామకృష్ణ హాయ్ చెప్తున్నాడు. ఆల్రౌండర్ బావ కూడా, మీ అంజలియే కాదు, మీ సిస్టరే కాదు, మీ బావ కూడా మంచి ఫార్మర్ అనమాట. ఇదిగోండి హీరోలు అయితే పట్టుకున్నారు చెట్టును లాగడానికి.
ఆయనేమో కొంచెం ఇంకొంచెం ఉందంట బ్యాలెన్స్. ఆ చెట్టు బ్యాలెన్స్ అయితే ఆయన అక్కడ చిన్నగా కట్ చేస్తున్నారు. వీళ్ళు పడిపోయింది పడిపోయింది పడిపోయింది. మొత్తానికైతే వేప చెట్టుని కట్ చేశారు ఫ్రెండ్స్. బావా వీళ్ళందరూ కలిసి, బాబాయ్ అన్నయ్యోళ్ళు తమ్ముడోళ్ళు మొత్తం. ఇంక ఇప్పుడు వాటిని ముక్కలు ముక్కలుగా కట్ చేస్తారనమాట. చెట్టు కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు అన్నయ్య ఆ చెట్టు అన్నయ్య ఎంత పీసులు చేయమంటే అంత పీసులు చేయాలి ఇప్పుడు మనం. హాయ్ ఫ్రెండ్స్, వర్క్ చేస్తున్నాం చూడండి అంటున్నాడు అల్లుడు రామకృష్ణ. దగ్గరికైతే వెళ్ళిపోదారండి. ఇప్పుడు ఎలా కట్ చేస్తారో చూద్దాం. అదిగోండి హీరో గారు హాయ్ చెప్తున్నారు. మన బావ వచ్చేసాడు. అడుగు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే నా వర్క్.
ఇది మిషన్
తర్వాత ఏం చేస్తున్నారు ఈ వర్క్లో? వర్క్ మొత్తం ఇదే నన్ను.
వర్క్ మొత్తం ఇదే. నేను మా మావయ్య ఏందే చేసేది వాళ్ళ.
ఇట్రా. ఏయ్ బామ్మది.
ప్రస్తుతానికైతే ఇదే ఫ్రెండ్స్, మన బావ వర్క్ అయితే ఇదే అనమాట. నేనైతే ఈ మీకు వీడియో అడుగుతున్నారు కదా ఎప్పుడు బావ ఏం వర్క్ చేస్తారు అక్క, అసలు మీరు ఏం చేస్తారని, అందుకే మీకు చూపిద్దామని ఈ వీడియో తీయడానికి అయితే వచ్చా. బావ కష్టం అయితే ఇలా ఉండిద్ది ఫ్రెండ్స్. వ్యవసాయం కూడా చేస్తాం. మీకు ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు చూపిస్తాం మేము చేసే వర్క్ మొత్తం. మా కష్టానికి మీ Anjali palleturu vlogs, మీ అంజలి రైతు బిడ్డకైతే నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఇంకా ముందు ముందుకు తీసుకెళ్ళి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఎప్పుడు మనం హ్యాపీగా సంతోషంగా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్ ఇంకా ఇంటికి. షార్ట్ తీయటం అయితే అయిపోయింది. పల్లెటూరు వాతావరణం ఇలా ఉంటుందన్నమాట. నచ్చితే like and subscribe. Bye bye.